జై శ్రీమన్నారాయణ. ఈరోజు దివ్య సాకేత క్షేత్రం నుంచి వచ్చిన సూక్తిని మనం వివేచన చేద్దాం. నేత్రరోగం కలిగిన వాడు రత్నమును రాయిగా నిందించినంత మాత్రాన విలువ తగ్గదు. బుద్ధిహీనులైన వారు నిందించినంత మాత్రాన మహనీయుల ఔన్నత్యం తగ్గదు. మనకు లోకంలో ఒక సామెత ఉంది, పచ్చకామెర్ల వారికి లోకమంతా పచ్చన అని. వారు ఏ దృష్టితో చూస్తే ఎదుటి వస్తువులన్నీ అదే దృష్టితో కనిపిస్తాయి. నీచమైన వారు తాము ఉన్నతులమని, మిగతా వారు తక్కువ వారని భావన చేయడం ఈ లోకంలో ఎప్పటి నుండో ఉంది. దీనికి మన తెలుగు సాహిత్యంలో రెండు చక్కని పద్యాలున్నాయి. మనం ఈరోజు వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాస్కర శతకంలో నీచుడైన వాడు ఉన్నత స్థానంలో కూర్చొని కింద ఉన్న ఉన్నతులైన వారినందరినీ కూడా నీతులని తక్కువ దృష్టితో చూస్తాడు. చూద్దాం మనం. పండితులైన వారు దిగువందగ నుండగ నల్పుడొక్కడు దండిత పీఠమెక్కిన బుధ ప్రకరంబులకేమి యొగ్గగున్. కొండక కోతి చెట్టు కొనకొమ్మన నుండగ కింద గండభేరుండమదే బసింహని కురంబులు నుండవే చెరి భాస్కర. పండితులైన వాళ్ళంతా కింద కూర్చుంటే అల్పుడైనటువంటి వాడు తన దృష్టిలో తనకు తాను గొప్పవాణ్ణిగా భావించుకొని ఒక ఉన్నతాసనంపై వేసి కూర్చుంటాడు. అది ఎలా ఉందంటే, కింద గండభేరుండాలు, సింహాలు, ఏనుగులు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక కోతి చెట్టు కొనకొమ్మల ఉండి ఈ కింద ఉన్నటువంటి అన్ని పెద్ద జంతువుల కంటే కూడా నేనే గొప్ప జంతువుననే దృష్టితో తనను తాను ఎక్కువగా భావించుకొని ఎదుటి వారిని తక్కువగా భావిస్తారు. ఇది నేత్రరోగం కలిగిన వాళ్ళలాగానే ఆత్మ న్యూనతాభావం కలిగిన వాళ్ళు తామే గొప్పవారిగా అహంభావాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. దీనికి ఇంకొక చక్కని చాటును కూడా మనం కలుపుదాం. ఒక కోడి ఒక పెంట మీద కూర్చొని ఆ గింజల కోసం వెతుకుతూ వెతుకుతూ ఉంది. ఒక రత్నం కనిపించింది. ఆ రత్నాన్ని తినే గింజ అనుకొని ఎన్నిసార్లు పొడిచినప్పటికి కూడా అది కాక ఆ రత్నాన్ని బయటికి చిమ్మగా ఓ పండితుడి ఎదుట పడుతుంది. అయ్యో, రత్నం విలువ దీనికి తెలియదే అని ఆ కోడిని ఇలా నిందిస్తున్నాడు. రంతుల్మానుము కుక్కుటాదమ దరిద్ర క్షుద్ర క్షుద్రాలయ ప్రంతోలోకలమూల తండుల కణగ్రాసంబుచే క్రొవ్వి దుర్ధంతాభీల విశేష భీషణ మహా ఫణాంతర్మాం మహాఫణిభుక్కట్టెదుట నీ జంఝాటముల్ సాగుని. ఓ కుక్కుటమా, ఓ కోడి, నీ ఆటలు కట్టిపెట్టు. అమూల్యమైన రత్నాన్ని కూడా కాలితో తన్నావే. నీ యొక్క ఆటలు ఆ పాముల మాంసాన్ని తినేటువంటి మహాఫణిబుక్కైన ఖగేంద్రుని ముందట చూపించు అన్నారు. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి.